నమస్తే అండి.
నమస్తే అమ్మా.
వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ అంటే గతంలో అమ్మ నాన్న చూడొచ్చు, మా పేరెంట్స్, వాళ్ళ పేరెంట్స్, అవన్నీ చూస్తే ఎక్కడ విడిపోయిన దాఖలాలు ఉండవు. ఎందుకంటే వాళ్ళు అప్పట్లో రిలేషన్లా కంటిన్యూ అవుతూ వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, మనవలు, ముని మనవలు అంటూ ఈ ఈ ఎక్స్పెక్టేషన్స్ ఉండే. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ ఏంటంటే మధ్యలో వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత ఎన్ని ఇయర్స్ కలిసి ఉంటారనేది క్వశ్చన్ మార్క్. మంచి గ్రాండ్గా చేసుకుంటారు. అది వన్ ఇయరా, టూ ఇయర్సా, పిల్లలు పుట్టచ్చు, పుట్టకపోవచ్చు, అసలు పుట్టేంత వరకు కూడా టైం ఉండట్లేదు. ఎందుకు అలా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య రిలేషన్షిప్ ఉండట్లేదు? ఎందుకు గొడవలు స్టార్ట్ అవుతున్నాయి? ఎందుకు వాళ్ళ రిలేషన్ కంటిన్యూ చేయలేకపోతున్నారు?
ఇప్పుడు దేనికైనా కూడా కమిట్మెంట్ ఉండాలమ్మా. That is one thing.
Okay.
మనకి కొన్ని టెంపరరీ, కొన్ని పర్మనెంట్, మూడవది ఎటర్నల్. షార్ట్లో ఇసే పెట్, పెట్ అనిమల్లో నుంచి pet, T for temporary, P for permanent, E for eternal. మనం ఎటర్నల్ కేటగిరీలో రాము, ఐదర్ టెంపరరీ are permanent.
Permanent.
ఈ రెండిట్లో జాబు పర్మనెంట్ అంటే మీలాంటి జాబులు కావు, కార్పొరేట్ కానీ గవర్నమెంట్లో ఉండేవి
గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్, ఇవి పర్మనెంట్.
ఇవి పర్మనెంట్. మీరేమంటే you you trust, you believe, you have confidence in your skill. Industry అదే ఉంటుంది, కానీ కంపెనీ చేంజ్ అవుతుంది. ఈవెన్ రెగ్యులర్ వాళ్ళకి కూడా కార్పొరేట్లో ఇండస్ట్రీ అదే ఉంటుంది, హయ్యర్ హైక్ వచ్చినప్పుడు ఇదేమీ చేంజ్ it. ఒక గవర్నమెంట్ ఉద్యోగంలో మట్టికే మనము బంకలాగా అంటాము, ఉంటారు, పట్టుకొని ఉంటారు.
ఉంటారు
ఎందుకంటే మీరు పని చేసినా పని చేయకపోయినా జీతం వస్తుంది. I'm sorry to use these words. Government ఆఫీస్లో I hate to visit a government office అమ్మా, పర్టికులర్లీ స్టేట్ గవర్నమెంట్.
ఓకే.
అంటే the kind of response they show to the visitors, the kind of culture they have, I do not at all.
Okay.
I'm from a banking background, much much better.
Okay.
It's a corporate type of thing. అక్కడ కూడా బాసిజం ఉన్నా కూడా minimum minimum you have a liberty, you you are given a frame of work, within the work, within the frame you are working, you are happy. No undue bossism. గవర్నమెంట్లో ఎక్కువ అది. సో ఆ కల్చరే నాకు సరిపడదు. That is another thing. So ఈ ఈ పర్మనెంట్ అనే దాంట్లో పర్మనెంట్ జాబ్ ఎట్లానో marriage is one of the permanent things. అంటే I say one time activities, O T A. There are certain one time activities in life and marriage is one such thing. అయితే ఏ మనిషి ఆ ఎవరికి వాళ్ళే ఇండిపెండెంట్ మనుషులు. ఇండిపెండెంట్ కనుక మరి కలిసి ఉండేప్పుడు ఒకళ్ళతో మరి పర్మనెంట్ అన్నాం కదా, అంటే దాదాపుగా పెళ్ళైన తర్వాత
అవును.
ఇంకొక సరదాగా చెప్తే అమ్మా, first we are all straight lines,
హ్మ్. okay.
ఎవరికి వాళ్ళు ఇండివిజువల్స్.
హ్మ్.
మ్యారేజ్ అయిన తర్వాత we become వి.
హ్మ్.
వీకి రెండు ఉంటాయి కదా, జాయింట్ ఉంటుంది ఇక్కడ.
అవును. హ్మ్.
మ్యారేజ్ is the joint అయినా వి ఇటొకళ్ళు ఇటొకళ్ళు wife husband, they are independent entities. ఈ జ్ఞానం ఇద్దరికి ఉండాలి.
హ్మ్.
So we should not embark unduly step in into the private space of the other person.
హ్మ్.
Private space అంటే వీళ్ళు ఎక్కడ తిరుగుతుంటే అట్లా అని కాదు, within the overall ambit of the dharma వాళ్ళకి కొంచెం ఫ్రీడమ్ అలో చేయాలి కదా.
అవును.
ఇది చెయ్యరు. మనం మేల్ చావినిజం అని ఒక కాన్సెప్ట్ ఉంది, అంటే పురుషాహంకార ప్రపంచము అంటాము, పిఏపి, పురుషాహంకార ప్రపంచం.
హ్మ్.
కానీ ఇంత థర్టీ ఇయర్స్ అది స్లోగా తగ్గింది.
అవును.
ఇప్పుడు women empowerment has taken by leaps and bounds, it is gone.
హ్మ్.
మీరు government position, except in politics, పాలిటిక్స్లో థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడానికి ఊరికే చెప్పుడే తప్ప nothing is materialize so far.
హ్మ్. హ్మ్.
కానీ ఎంప్లాయ్మెంట్లో అంటే ఆ పాలిటిక్స్లో ఉండేటువంటి కండిషన్స్ ఇక్కడ లేవు కనుక, కండిషన్స్ అంటే you need money to conduct the elections, ఇక్కడ అది లేదు.
హ్మ్.
ఓన్లీ నీ తెలివిని బట్టి నీకు వస్తుంది కనుక ఒక ఆడ ఒక మగ ఇంటర్వ్యూకి పోతే పాసిబిలిటీ ఎవరు సెలెక్ట్ అయ్యేది ఎక్కువ ఉంటుందమ్మా?
అవును. అమ్మాయిలు సెలెక్ట్ అవుతారు.
ఎందుకు?
<laughs>
What is the reason? What they are little focused.
అవును.
వీళ్ళు ఫోకస్డ్ కాదు, వీళ్ళు వీళ్ళంతా డైవర్స్డ్.
అవును.
డైవర్స్డ్ కనుక వాళ్ళు అదే చదువు అంటే చదువుతారు, అది ప్రిపరేషన్ అట్లా ఉంటుంది అంతే.
అంతే. అది సర్కిల్.
యా యా
అమ్మాయిలు అలా కాదు. సర్కిల్ బయట కూడా ఆలోచిస్తారు.
అంటే ఓవరాల్గా they are, I mean they are more committed, they are more sharp, all those things are there.
ఆ! హ్మ్.
మా అమ్మాయి is a medical doctor, మా సన్స్ ఇద్దరు they are engineers, software engineers.
హ్మ్. okay.
Engineering చదవడం కన్నా మెడిసిన్ చదవడం కష్టము.
హ్మ్.
చాలామంది పేరెంట్స్ ఆడపిల్లల్ని ఎక్కువ చదివియరు.
అవును.
చదివిస్తే మళ్ళీ ఈమెకి సరిపడ వరుణు తేవాలి, ఎక్కువ కట్నం ఇవ్వాలి, ఇవన్నీ all these things go into their unwanted thinking.
ఎగ్జాక్ట్‌లీ. అవును.
My thought process ఎలా ఉంటుందంటే, ఫస్ట్ చదువుకోవాలి, సీట్ తెచ్చుకోవడమే కష్టం కదా, మరి తెచ్చుకున్న వాళ్ళని ఆపడం ఎందుకు నువ్వు?
అవును. అవును.
So let her study.
హ్మ్.
పెళ్లి సంగతి చూద్దాం అప్పటికి, ముందుది ఇప్పుడెందుకు, that time we will see.
అంతే.
But my son in is also a medical doctor, he's a medical Osmania product and my daughter is Gandhi medical project.
హ్మ్.
మా అమ్మాయికి త్రీ ఫిఫ్టీ వన్ ర్యాంకు అప్పట్లో, son in law is eighty one rank.
హ్మ్. హ్మ్.
అంటే ఇది నేను ఎగ్జాంపుల్ కింద చెప్తున్నాను, నా కోసం చెప్పడం అని కాదు.
హ్మ్.
బట్ కమింగ్ బ్యాక్, మీరు ఎంత చదువుకున్నా ఎంత చదువుకోకపోయినా కూడా wife and husband relation is a unique relation.
హ్మ్.
అసలే చదువుకొని పదో తరగతి పాస్ అయిన వైఫ్ ఉందండి, ఒక I A S husband, I A S officer husband, or medical doctor husband, or పెద్ద vice president of a company husband, will it make any difference in their relation?
హ్మ్. హ్మ్. హ్మ్.
Not at all, not at all.
అవును. హ్మ్.
It's a unique relation అంతే.
అంతే.
ఇద్దరు చదువుకుంటే ఓకే, ఇద్దరు చదువుకుంటే ఏమన్నా డిఫరెంట్గా ఉంటుందా?
లేదు.
ఏముండదు. ఏదన్నా ఒక చిన్న రే నేను కూడా సంపాదిస్తున్నా అనేది ఉండొచ్చు.
అంతే.
ఈ అహంకారానికి పోతే నువ్వు సంపాదించకు, you resi you resign tomorrow అని హస్బెండ్ అనొచ్చు. ఇవన్నీ వేరే విషయము.
హ్మ్.
కొంతమంది కొన్ని పెళ్లి సంబంధాలలో అబ్బాయి సైడ్ వాళ్ళు కానీ, అబ్బాయి కానీ అబ్బాయి సైడ్ వాళ్ళు కానీ, అమ్మ నువ్వు ఉద్యోగం మానేయొచ్చు, there is no need, we have sufficient money and my income is enough, you resign అని చెప్తే వీడు రిజైన్ చేసి పెళ్లి చేసుకున్న సందర్భాలు ఉన్నాయి, తిరస్కరించిన సందర్భాలు కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
నేను నువ్వు ఎక్కడ మన marriage four five seven eight years ఉంటే అప్పుడు I can believe you కదా.
అన్ను.
నేను ముందేనే ఆ ఉద్యోగం వదిలేస్తే రేపు ప్రొద్దున if you desert మీ నాకు ఇది కూడా పోతుంది కదా, finance is an important thing in life అనేది.
yeah!
Now coming to the point that how the behaviour of the wife and husband అంటే, పెళ్లి చూపులకు పోయినప్పుడు నేను సరదాగా చెప్తుంటానమ్మా, ఒక యాభై క్వశ్చనీర్ తయారు చేసుకోవాలి ఈచ్ పార్టీ.
హ్మ్. హ్మ్.
అబ్బాయికి అమ్మాయికి, అమ్మాయికి క్వశ్చన్ పేపర్ ఇవ్వాలి, ఆన్సర్ చేయమనాలి, కింద సైన్ కూడా చేయమనాలి.
హ్మ్. హ్మ్.
అంటే తప్పుడు ఆన్సర్స్ ఇవ్వకుండా, టెంపరీగా తప్పుడుగా ఇవ్వకుండా ఇది పెట్టి అది డిజీ లాకర్లో ఒక కాపీ పెట్టుకోవాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఒకటి you can register.